Mahabubnagar municipality 4వ వార్డు Yedira శివారులో నిర్మితమవుతున్న కాలుష్యాన్ని వెదజల్లే అమరరాజా బ్యాటరీ పరిశ్రమ మాకొద్దని గత 37 రోజులుగా Yedira, Divitipally, అంబడిపల్లి, సిద్ధాపల్లి గ్రామస్తులు తమ శాంతియుత నిరసన తెలియజేస్తున్నారు. వారం రోజులుగా చాలా మంది ఇక్కడ నిరాహార దీక్ష కూడా కూర్చోవడం జరుగుతుంది. అయితే దీంతో పాటు ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే వీరికి చాలా మంది నాయకులు కూడా మద్దతు తెలుపుతున్నారు. ఇటీవల నిన్న చూస్తే కూడా ఒక హ్యాండిక్యాప్డ్, అంటే నేను ఆల్రెడీ హ్యాండిక్యాప్డ్ అయినా ఇలాంటి పరిశ్రమలు రావడం వల్ల రేపన్నాడు భవిష్యత్తులో చాలా మంది నాలాగా వికలాంగులు అయ్యే అవకాశం ఉంది కాబట్టి నేను సైతం అన్నట్టు వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళని చూస్తూ పెద్ద మనుషులు, అంటే వారి ఏజ్ 60 దాటింది, వాళ్ళకి ఇప్పటికే హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది, అయినా కూడా వాళ్ళు మేము మా ప్రాణ త్యాగానికి సిద్ధమైనా సరే కానీ భవిష్యత్తు అంటే రేపు అన్నాడు మా పిల్లలు, మా మన్మళ్ళు, మా మన్మరాళ్ళు, మేము పుట్టి పెరిగిన ఈ గ్రామం, ఈ చుట్టుపక్కల ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి వ్యాధులకు, ఎలాంటి చర్మ వ్యాధులకు కానీ ఎలాంటి వికలాంగులు కావద్దని వారు ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ నిరాహార దీక్ష కూర్చున్న వ్యక్తులు బీఆర్ఎస్ నాయకులు, ఇంతకుముందు మాజీ సర్పంచ్ వెంకటయ్య గౌడ్, అదే విధంగా కుర్వ సంఘం అధ్యక్షులు సూద నరసింహ గారు కూర్చున్నారు. అయితే వారిని అడిగి అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంది, ఎందుకు వారు నిరాహార దీక్షకు, అంటే శాంతియుత నిరసన దీక్ష ఉన్నది, ఎందుకు నిరాహార దీక్ష కూర్చున్నారు, అంటే వాళ్ళ లైఫ్ ఏదైనా సరే అని పక్కకు పెట్టి వాళ్ళు నిరాహార దీక్ష కూర్చున్నారంటే అసలు ఏంది వాళ్ళ డిమాండ్స్ ఏంది, ఎందుకు వాళ్ళు అంటే ఇంత డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు కోట్ల వెంకటయ్య గౌడు. ఇంతకుముందు కాటన్ మిల్ అని ఉండే, పొల్యూషన్ కాటన్ మిల్లు ఉంటే దాని వలన మాకు బాగా అనుభవం అయింది. ఏమైందంటే దాంట్లో కలర్ వేసి మొత్తం పత్తులు వేసి చేపలు, మళ్ళా ఆవులు, మనుషులకు ఆడ ఆ ఏరియాలో 1 కిలోమీటర్ దూరము పంటలు కూడా మనం వడ్లు చల్లితే కానీ నాట్లు వేస్తే కానీ ఎండిపోయినాయి. దాన్ని బట్టి ఇది దానికన్నా ప్రపంచంలోనే మూడవది అంటున్నారు. అందుకొరకు ఇది వేసే గిట మా Yedira, Divitipally, అప్పన్నపల్లి కానీ, సిద్ధాపల్లి కానీ, అంబటిపల్లి కానీ ఇవన్నీ చుట్టుపక్కలన్నీ గ్రామాలు కాల్ చేయ పరిస్థితి వస్తుంది. అందుకొరకు ఈ పొల్యూషన్ ఎర్రజల్లే కాలుష్య పొల్యూషన్ ఎర్రజల్లే ఈ బ్యాటరీ కంపెనీ ఏగుదని నాకు ఇప్పుడు 65 సంవత్సరాలు అయినా కూడా తినకుండా కూర్చున్నామంటే శాంతియుతంగా నిరసన. మేము మొన్న కలెక్టర్ పోయినాము, వాళ్ళ పోయి ఎవ్వరు కూడా మాకు సహకరిస్తలేరు. గవర్నమెంట్ సహకరిస్తలేరు, ప్రజాప్రతినిధులు సహకరిస్తలేరు. పబ్లిక్ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాం. కానీ ఇంతకుముందు ఏమైందంటే ఊళ్ళో ఊరు తాళాలేసి పొల్యూషన్ అదే మన కాటన్ మిల్ కొరకు మామనారు పోయి నిరాహార దీక్ష ఇట్లే రిలే నిరాహార దీక్ష చేసినాం. ఇప్పుడు కూడా రిలే నిరాహార దీక్ష చేయాలని మేము అందరం పూనుకున్నాము. దీని నుంచి చాలా ప్రాబ్లం ఉంది. ఇది తీసేసి మాకు ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పినంటే IT park అని IT company వేసామన్నారు. IT company పోయి ఇప్పుడు పొల్యూషన్ అయ్యేది బ్యాటరీ కంపెనీ వేస్తారు. అందుకొరకు చాలా ఇబ్బంది ఉన్నాయి. దీని గురించి మాకు ఆరోగ్యాలు లేడీస్కు చాలా ప్రాబ్లమే, జెంట్స్కు చాలా ప్రాబ్లమే, చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇది వద్దని మేము నిరాహార దీక్ష నా సొంతంగా కూర్చున్నా.
నరసింహ గారు, మీరు చెప్పండి, మనం ఇంతకుముందు అబ్జర్వ్ చేస్తే ఒక సంవత్సరం క్రితం బీఆర్ఎస్ నాయకులు మీరందరూ కలిసే ఇక్కడ పరిశ్రమ రావాలి, వస్తే మా ఊరికి ఉపాధి దొరుకుతుంది అని చెప్పి మీరు ఒక ప్రెస్ మీట్ కూడా చెప్పారు. ఇప్పుడు మీరు ఈ పరిశ్రమ వద్దు, దీనివల్ల మా భవిష్యత్తు అనేది ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు ఉన్నాయి, మా పిల్లల భవిష్యత్తు కూడా ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మీరు ఇప్పుడు నిరాహార దీక్ష కూర్చొని మీరు ఎంతో మందికి ఆదర్శంగా ఉన్నారు. అయితే మీరు చెప్పండి, అసలు ఎందుకు ఇప్పుడు నిరాహార దీక్ష కూర్చోవాల్సి వచ్చింది? అప్పుడు ఎందుకు ఆ మాట మాట్లాడి ఇప్పుడు ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నారు?
అంటే ఆ రోజు మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ యొక్క బ్యాటరీ కంపెనీ వలన కాలుష్యము వెదజల్లే బ్యాటరీ కంపెనీ అనేది తెలియదు. ఖాళీ బ్యాటరీ కంపెనీ అంటే సెల్లకు, చిన్న సెల్లకు చేసేటటువంటి బ్యాటరీ కంపెనీ అని తెలిసింది. ఇంత పెద్ద మన ప్రపంచంలోనే మూడోగా బ్యాటరీ కంపెనీ ఇది అంటే పెద్ద ఇక్కడ మొత్తం దేశాలకే ఈ సప్లై అయ్యేటటువంటి బ్యాటరీ కంపెనీ అంటే ఈ ఉన్న గ్రామంలో ఉన్న పశువులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ నీళ్లు తాగడానికి పోతే కూడా రేపు ఈ కాలుష్యము వెదజల్లే కాలుష్యము బారిన పడి గొర్రెలు మేకలు బతకవు. ప్లస్ మనుషులకు కూడా లేని ఇప్పటికే ఎన్నో రోగాల బారిన పడినటువంటి ఈ జనాన్ని చుట్టుముట్టు 4-5 గ్రామాలు 10 కిలోమీటర్ల వరకు వ్యాపిస్తుందని శాస్త్రవేత్తలు కూడా వచ్చి చెప్పడం జరిగింది. మేము ఆ రోజుల్లో కూడా ఫస్ట్ వాళ్ళు అడిగినప్పుడు కలెక్టర్ వాళ్ళు పెట్టినప్పుడు కూడా మేము వ్యతిరేకించినాం. కానీ మధ్యలో అటువంటిది కాదు అని కలెక్టర్ కానీ అడిషనల్ కలెక్టర్ కానీ అటువంటి బ్యాటరీ కంపెనీ కాదు, చిన్న సెల్లకు తయారు చేసే బ్యాటరీ కంపెనీది అంటని చెప్పినందుకు ఆ రోజు స్వాగతించినాం. కానీ ఈరోజు మేము ఇటువంటి బ్యాటరీ కంపెనీ వచ్చి మా ప్రాణాలు మాకు పుట్టబోయే వారికి, మా భార్యలకు, మా అమ్మోళ్ళకు, మా బిడ్డలకు రేపటి నాడు సంభవించే రోగాలకు మాకు ఇప్పుడు అనుభవం వచ్చి ఈ ఇటువంటి బ్యాటరీ కంపెనీ వస్తే రేపు మనం ఊర్లో ఉండి కూడా దండగా జనానికి మేము సాయం చేయకుంటే ఏం లాభం అనే ఆలోచనతోన ఈరోజు ఇంత వయసు అయినా కూడా 60 సంవత్సరాలైనా కూడా ఈ దీక్షకు మద్దతు తెలపడానికి మేము ఇక్కడ కూర్చోవడం జరిగింది. మేము మా ప్రాణాలు పోయినా సరే ఈ బ్యాటరీ కంపెనీ మాత్రం రానియకుండా చేస్తామని మేము కోరుకుంటున్నాం.
ఇటీవల మీరు ఊరు నుండి అంటే చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారిని, అదేవిధంగా కలెక్టర్ జి రవినాయక్ గారిని కూడా కలవడం జరిగింది. అయితే వారు ఎలాంటి హామీ మీకు ఇచ్చారు? వారు అంటే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీకు సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
అంటే వాళ్ళు లీగల్గా ఉండి ఇల్లీగల్గా చేయకుండా లీగల్గా చేయమని కలెక్టర్ గారు చెప్పారు. మేము కూడా లీగల్గానే చేస్తున్నాము. రేపు ఉద్రేకంగా రాను రాను ఈ ఉద్యమము లీగల్గా కోర్టు ద్వారా కానీ దాని ద్వారా పోయి పరిష్కారం చేసుకుంటాము. మాకు ఎప్పుడైతే ఓవర్గా ఈ ఫ్యాక్టరీ స్టార్ట్ అయ్యి ఓవర్గా ఈ కాలుష్యాన్ని వెదజల్లుతుందో అప్పుడు ఇరగబడే ధ్వంసం చేయడానికి పూనుకుంటాం.
అమరరాజ బ్యాటరీ పరిశ్రమకు వ్యతిరేకంగా ఇక్కడ అంటే ఊరు ప్రజలు ఎవరైతే నిరసన కూర్చున్నారో వారికి మద్దతు తెలపడానికి కౌన్సిలర్, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కిషోర్ గారు ఇక్కడికి వచ్చారు. అయితే వారిని అడిగి తెలుసుకుందాం వారి మద్దతు అంటే వారు ఒక కౌన్సిలర్ గానే నార్మల్గా వచ్చారా లేకపోతే భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో వీరికి మద్దతు తెలుపుతుందా? ఎందుకు ఈ విషయం అడుగుతున్నా అంటే ఈ కంపెనీ తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ, అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నది ఎవరైతే అధికారంలో కాంగ్రెస్ పార్టీ. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వారు సపోర్ట్ ఇస్తున్నారా ఈ కంపెనీకి వ్యతిరేకంగా? వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ ఉన్నటువంటి ఎదిరే, సిద్ధాయపల్లి, Divitipally, అంబడిపల్లి ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇక్కడ పార్టీ పరంగా కాకుండా నేను కౌన్సిలర్గా రావడం జరిగిందండి. సరే, మీరు పార్టీ పరంగా అంటే కూడా నేను ఇప్పుడు మా నాయకురాలు డికే అరుణమ్మ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు, మీకు కూడా తెలిసిందే. వారిని కూడా నేను మద్దతు తెలపమని వాళ్ళని కూడా అడుగుతా. కానీ మేము ఎంతసేపు ఉన్నా ప్రయత్నం మీకు ఏదన్నా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు మీరు ఇక్కడ ఉన్న చాలామంది చెప్పినట్టు కాటన్ మిల్ అనేది మా దగ్గర కూడా ఉంది, ప్రేమ్నగర్లో కాటన్ మిల్ ఉంది. కానీ దానివల్ల ఎటువంటి పొల్యూషన్ లేదు, దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ దాని కాటన్ మిల్ సబ్ బ్రాంచ్ ఆడ ఓన్లీ ఏంటంటే పత్తి తీసుకుని వచ్చి దారం తయారు చేస్తుండే. ఈడ ఈ ఎదురేలు ఏంటంటే ఆడికెళ్ళి దారం తీసుకుని వచ్చి డైయింగ్ చేస్తుండే, కలర్ వేస్తుండే. ఆ కలర్ వాటర్ మొత్తము ఒక 1000 ఫీట్లు బోర్ దొగి దాంట్లో పంపించేసరికి ఇక్కడ ఉన్న చెరువులు కానీ అవన్నీ కాలుష్యం అయ్యి కొన్ని బర్రెలు, ఆవులు ఇవన్నీ చనిపోతుండే. ఆ వాటర్ తాగిన తర్వాత చనిపోతుండే. అట్లా వీళ్ళు ఆ టైంలో బాగా గొడవలు చేసి ఆ కంపెనీ కాటన్ మిల్ డైయింగ్ ప్లాంట్నే తీపిచ్చిండ్రు. తర్వాత ఈరోజు మనం చూసుకుంటే ఏదైతే 475 ఎకరాలు IT park ఇచ్చిందని చెప్తున్నారో అదంతా ఒకప్పుడు వ్యవసాయ భూమి. అక్కడ ఏమి బీడు భూములు లేవు, ఏం లేవు, వ్యవసాయ భూమి, అందరు వ్యవసాయం చేసుకుంటుండే. ఇప్పుడున్న ప్రజెంట్ కౌన్సిలర్ మన హనుమంత్ అన్నది కూడా ఒక 5 ఎకరాలు, ఆయన ఆర్మీ రిటైర్డ్ అయితే 5 ఎకరాలు ఇచ్చిండ్రు. ఆ టైంలో కూడా ఆయన సర్వే చేయడానికి పోయేటప్పుడు ఆయన వాస్తవానికి కూడా వ్యవసాయం చేస్తుండే. వ్యవసాయం చేసే భూములు అప్పుడు ఆ వ్యవసాయం చేసేటప్పుడు దాని రేట్ ఎంత అంటే 10-15 లక్షలు ఉండే. తర్వాత IT park వస్తే మీ పిల్లలకు ఫ్యూచర్ ఉంటుంది, మీ గ్రామం కూడా మంచిగా ఉంటుంది అంటే ఇక్కడ చాలామంది మద్దతు తెలిపి అరే IT park వస్తే మాకు కూడా మంచిదే, మా గ్రామం కూడా డెవలప్ అవుతుంది, మా చుట్టుముట్టు ఊర్లు కూడా మంచిగా అవుతాయి అని చెప్పి 475 ఎకరాలు ఏదైతే ఉందో స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. తర్వాత IT park తీసుకురావడం జరిగింది. IT park తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మద్దతు తెలిపారు. 10-15 లక్షలు ఉన్న భూమి వాల్యూ కోటి రూపాయలు అయింది. కోటి, కోటిన్నర, 2 కోట్ల రూపాయలు కూడా అయింది కొన్ని కొన్ని దగ్గర. అయిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు అమర్ రాజా ఫ్యాక్టరీని తీసుకొని వచ్చింది. నేను అమరరాజా ఫ్యాక్టరీ వచ్చినప్పుడు వాస్తవానికి నేను కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, మంత్రి గారు పడుకున్నాను. అప్పుడు నాకు నా దగ్గరనే ఒక ప్రెస్ మీట్ మాట్లాడడం జరిగింది. అప్పుడున్నది ఏంది, కలెక్టర్ గారు మన వెంకటరావు గారు ఉండే, మన మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ఉండే, వాళ్ళు ఉండి ఏం చేసిండంటే దీనివల్ల పొల్యూషన్ ఏం లేదు, ఇక్కడ వాళ్ళు కూడా ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చారు. ఈ కంపెనీ వస్తే 10,000 ఉద్యోగాలు వస్తాయి, ఊర్లు డెవలప్ అవుతాయి అని చెప్పి వాళ్ళు మంచి ఉద్దేశంతో తీసుకుని వచ్చారు. అయితే ఇప్పుడు తిరుపతిలో ఉన్నది ఎల్ఈడి బ్యాటరీస్ అండి, ఎల్ఈడితో తయారయ్యే బ్యాటరీస్. ఇక్కడ వచ్చేది లిథియంతో తయారయ్యే బ్యాటరీస్. ఆ రోజు నాకు చెప్పింది ఏంటంటే దీని నుంచి పొల్యూషన్ ఉండదు, నువ్వు ఇట్లా ప్రెస్ మీట్ పెట్టు అంటే, వాస్తవానికి ఆ రోజు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి దీనివల్ల ఏమి పొల్యూషన్ ఉండదు, ఇన్ఫెక్షన్ ఉండదు, ఇంతమందికి జాబ్స్ వస్తాయి కాబట్టి అరే మన 10,000 మంది అంటే మన మామనారులకే తక్కువలో తక్కువ పెద్ద కంపెనీలు అంటే 20,000 రూపాయలు జీతం ఉంటుంది. మన మామనారు యువత కానీ అంత డెవలప్ అవుతుంది అంటే ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి ఎవరన్నా ఇటువంటి ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు, పడని వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు, పుకార్లు పుట్టిస్తున్నారు, నువ్వు పోయి ప్రెస్ మీట్ పెట్టుపో అంటే అరే డెవలప్మెంట్ ఆగిపోతుంది. వాస్తవాన్ని చూడండి, ఇప్పుడు ఈ అమరరాజా ఫ్యాక్టరీ సరే అవుతుందో కాదో తర్వాత మన ప్రయత్నం మనం చేద్దాం. ఈరోజు నేను పార్టీకి అతీతంగా వచ్చిన తర్వాత ఇంకోటి ఏంటంటే రేపన్నెలు మా మేడం గారితో మాట్లాడి వారి మద్దతు కూడా తెలిపిస్తాను. తర్వాత మీకు అందరికి ఒక మాట ఇస్తున్నాను, మీరు నేను పార్టీకి అతీతంగా సరే నాకు పార్టీతో సంబంధం లేదు, ఈ ఎదిరే దీని అమరరాజా ఫ్యాక్టరీ పోతుంది, మీరు కూడా ప్రయత్నం చేయండి, మీరు వచ్చి మా దగ్గర కూర్చోండి అంటే ఎప్పుడైనా సరే నేను నా స్వచ్ఛందంగా నా సొంతంగా రావడానికి నేను ప్రయత్నం చేస్తానండి. ఖచ్చితంగా మీ వెంట ఉంటారని నేను మాటిస్తున్నాను.